ఇ- ఆ, ఇవాళ చూస్తున్నాం మనము బతుకమ్మ సంబరాలు మా కూకట్పల్లిలో రెండు రోజుల ముందుగానే మొదలవుతున్నాయి. అంతటా కూడా ఒక అమావాస్య రోజు నుంచి స్టార్ట్ అవుతాయి. కానీ ఒక కూకట్పల్లి గ్రామంలోని అనాదిగా కూడా ఇది ఎప్పుడో మా తాత ముత్తాతలు మేము పుట్టక ముందు నుంచి ఎప్పటి నుంచో కూడా ఒక రోజు ముందుగానే మొదలవుతాయి. కాకపోతే ఈసారి ఒక రోజు ముందంటే ఆ ఒక మంగళవారం రావడంతో గ్రామ పెద్దలందరూ ఇవాళ నుంచి మొదలు పెట్టాలని నిర్ణయించడంతో ఇవాళ నుంచి స్టార్ట్ అయ్యాయి. అంతేకాకుండా ఈ ఒక్క బతుకమ్మ అనేది అంతరించిపోయే స్టేజ్ నుంచి ఇప్పుడు ఇంత ఘనంగా ఇంత వైభవంగా చేసుకున్నామంటే దానికి కారణం మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనే కేసీఆర్ గారే దానికి కారణం, కవితక్కనే దానికి కారణం. ఎందుకంటే వారు బతుకమ్మ అనే తెలంగాణ రాష్ట్ర పండుగగా వాళ్ళు డిక్లేర్ చేసారు. ఎందుక- ఎందుకంటే ఈ పండుగ ఒక తెలంగాణలో తప్పితే ఇంకెక్కడా కూడా జరుపుకోరు. ఇది ప్రకృతితో మమేకమైన ఒక పండుగ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మ- చేసుకోవాలని అప్పట్లో మన పెద్దలు నిర్ణయించినా కూడా రాను రాను అది తెలంగాణ ప్రాంతంలో కూడా కనుమరుగైన స్టేజ్కు దా- దాదాపు కనుమరుగైపోయింది కూడా. ఎందుకంటే ఒకప్పుడు ఊరికి ఒక గడపకు ఒక బతుకమ్మగా వచ్చేది. కానీ ఒక పదేళ్ల క్రితం చూసుకుంటే ఊరికి ఒక్క బతుకమ్మ రావడం కూడా చాలా కష్టంగా ఉండేది. మన కవితక్క గారు తను జాగృతి ఆ, సంస్థ ద్వారా స్థాపించి తను ముందుకు నడిపిస్తూ ప్రతి మన బతుకమ్మ విశిష్టత కూడా అందరికీ తెలుపుతూ మళ్ళా మన పండుగను ఇంత స్థాయికి తీసుకొచ్చారు. అలాగే కేసీఆర్ కూడా మన పండుగని ఇంత స్థాయికి తీసుకొచ్చి మన పండుగ అనేది బ- వే- దేశ విదేశాల్లో కూడా ఆ, చూపించారు. ఆ బతుకమ్మ ఇప్పుడు దుబా బతుకమ్మ అంటే ఎక్కడ కూడా మనం ఇప్పుడు చూస్తే అమెరికాలో కానివ్వండి, దుబాయ్లో కానివ్వండి, అంతర్జాతీయంగా ఎక్కడ కూడా ఒక గుర్తింపు వచ్చింది. బతుకమ్మ అనగానే ఓహో ఇది తెలంగాణ వాళ్ళ పండుగ అన్నది గుర్తింపు తీసుకొచ్చిండ్రంటే దానికి కేసీఆర్ గారే కారణం. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ ఎంత వైభవంగా కూడా మన క- the- Kukatpally శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు గారి ఆధ్వర్యంలో ఈ గ- గ- బతుకమ్మ వేడుకలు కూడా ఈ తొమ్మిది రోజులు కూడా వారి ఆధ్వర్యంలో జరగ చేయడం జరుగుతుంది. ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో కూడా ఇక్కడ గ్రామ పెద్దలుగా ఉన్న వాళ్ళు మొత్తం కూడా ఈ బతుకమ్మ పండుగ తన భుజాల భుజస్కంధాల మీద వేసుకొని చేయడం జరుగుతుంది. తెలంగాణ వచ్చిన తర్వాత అదే కొనసాగుతూ ఉంది కూడా ఇప్పుడు కూడా. ధన్యవాదాలు.